నీకు ఉపకారం చేసిన వాళ్ళకు ఉపకారం చేస్తే గొప్పతనం కాదు. మేలు చేసిన వాళ్ళకు నువ్వు మేలు చేస్తే గొప్పతనం కాదు. నీ గురించి చెడ్డగా చెప్పిన వాళ్ళకు కూడా, నీ గురించి చెడ్డగా మాట్లాడుతున్న వాళ్ళకు కూడా నువ్వు ఉపకారమే చేయి. అదే దేవుని ప్రేమ. నిన్న ఉదయం మంగళవారం నాడు వాక్య ధ్యానంలో దేవుడు నాకు మాట బలి గుర్తు చేశాడు. గెత్సెమనే తోటలో యేసు ప్రభు వారు ప్రార్థన చేసుకున్నప్పుడు సైనికులందరూ వచ్చి యేసయ్యకు సంకెళ్ళు వేసినప్పుడు రోమా సైనికుడు ఒక సైనికుడు చెవిని నరికేశాడు. నరికాడా లేదా? ఎవరు? పేతురు నరికేశాడు. అప్పుడు యేసు ప్రభు పేతురుని అభినందించాలి. సబాష్ పేతురు, నాకు సంకెళ్ళు వేసినోడు చెవి నరికేశావన్నారు. ఆయన కింద పడిపోయిన చెవిని తీసి ముందు అతికిచ్చాడు. యేసయ్య చేతికి సంకెళ్ళ వేసిన వాడి ఎడల కూడా యేసయ్య ప్రేమే చూపించాడు. ఆయన ముఖం మీద గుద్దలు గుద్దారు, ఉమ్మేశారు, యాలాకోలం చేశారు, నువ్వు రక్షకుడువా అంటే ఎటకారం చేశారు. వాళ్ళందరి గురించి నా యేసయ్య పలికిన మాట ఏంటి? తండ్రి మీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు గనుక. అంటే అపకారానికి ఉపకారం. ఈ లోకంలో కొంతమంది మనుషులకి అపకారం చేస్తారు. నువ్వు అభివృద్ధి అవుతున్నప్పుడు లేదా నువ్వు కొంచెం ఎవరెవరు ఎలాంటి అపకారాలు చేశారో కూడా నాకు తెలుసు. వాళ్ళు అపకారం చేశారు కదా, నేను వాళ్ళకి రెండంతలు అపకారం చేయగలిగే మనసు నాకుంటది, దేవుని మనసు కాదు. వాళ్ళు అపకారం చేశారా? పోన్లే చేయని, నాకు కుదిరితే నేను ఉపకారమే చేస్తా. ఎందుకంటే నా పక్షాన నా దేవుడు వాళ్ళతో మాట్లాడతాడు ఆయన.